కావలి నియోజకవర్గం బోగోలు మండలం ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో రాధాకృష్ణమూర్తి తెలిపారు. ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. మార్చి తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయన్నారు. అనంతరం ప్రధాన అర్చకులు ఈపూరు సత్యనారాయణ ఆచార్యులు మాట్లాడుతూ వైభవంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులు ప్రజలు తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి ఆశీస్సులు అందుకోవాలన్నారు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, బెలకొట క్షేత్రం, బోగోలు మండలం, ఎస్పీఎస్ఆర్ nellore జిల్లా. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఫాల్గుణ మాసం శుద్ధ దశమి నుంచి పాడ్యమి వరకు బ్రహ్మోత్సవాలకు ఆలయం సిద్ధపడుతూ ఉన్నది. అది ఎంతో అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా మా కార్యనిర్వహణాధికారులు జరు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా దశమి నాడు సాయంత్రం అంకురారోపణ మహోత్సవం. దీనికి ముందుగా మొదటి రోజు తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు అర్చనాది కైంకర్యాలతో పాల్గొని ఏడు గంటలకు అర్చన పూర్తి చేసుకొని ఎనిమిది గంటలకు ఉభయ దేవేరుల సమేతంగా స్వామివారి ఉత్సవ విగ్రహములతో ఇప్పటి ఇప్పటి వరకు లేదు. ఈ సంవత్సరం నూతనంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారిని సలహా తీసుకొని, వేద పండితుల సలహా తీసుకొని ఉత్సవ విగ్రహాలతోటి మన గిరి ప్రదక్షిణపురం జరుపు జరుపబడుచున్నది. సాయంత్రం అర్చన తర్వాత నైవేద్యం, ఎనిమిది గంటలకు అంకురారోపణ మహోత్సవం జరుగుతుంది. పదో తేదీ ఉదయం స్వామివారికి శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం, నలుగులు అనేటువంటి కైంకర్యం, అభిషేకం, తిరువంజనం జరపబడుతుంది. మూలస్థానానికి ఉదయాన్నే ఎనిమిది గంటలకు ప్రారంభించి తొమ్మిది గంటలకు ఉత్సవ విగ్రహాలకు నలుగు కైంకర్యాలు జరుగుతాయి. ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు అర్చన తర్వాత మహానైవేద్యం జరిపించి అనంతరం ఎనిమిది గంటల నుంచి ధ్వజ అవరోహణం, ధ్వజ ఆరోహణ కైంకర్యం, కొడిముద్దల కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పదకొండవ తేదీ ఉదయం స్వామివారికి నిత్య హోమాది కైంకర్యాలు ప్రారంభించి సాయంత్రం హనుమంత సేవా కైంకర్యం జరపబడుతుంది. అలాగే పన్నెండవ తేదీ కూడా ఉదయం నిత్య హోమాది కైంకర్యాల అనంతరం, అర్చనాది కైంకర్యాల అనంతరం మోహిని ఉత్సవం, సాయంత్రం గరుడ సేవా కైంకర్యం రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభపడుచున్నది. పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి మృక్కుబడి కైంకర్యాలు, సాయంత్రం తెప్పోత్సవం, అనంతరం గజవాహన సేవతో స్వామివారి కైంకర్యాలు జరుగుతాయి. పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, మధ్యాహ్నం మూడు గంటలకు రథోత్సవం, సాయంత్రం ఎనిమిది గంటలకు అశ్వవాహన సేవ, రాత్రి పదకొండు గంటలకు ధ్వజ అవరోహణంతో ఈ కైంకర్యాలు బ్రహ్మోత్సవం అనేది ముగుస్తుంది. పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పూల పుష్పయాగము, తర్వాత పదకొండు గంటలకు ఏకాంత సేవ, ఈ కైంకర్యాలతో బ్రహ్మోత్సవం అనేటువంటి కైంకర్యం పూర్తవుతుంది. మనకి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మహాసంకల్పాన్ని ప్రారంభించారు. ఏమంటే ఈ ఆలయంలో ఎన్నెన్నో సమస్యలు, కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయనే ఉద్దేశం మీద మహాప్రాకార నిర్మాణం జరిపితే ఇవన్నీ జరగవు, ఆలయం అత్యంత వైభవోపేతంగా ముందుకు నడుస్తుంది, ఇంకా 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 అభివృద్ధి చెంది తిరుమల తిరుపతి దేవస్థానంతో సమానంగా వస్తుందనే ఆశతోటి ఆయన శృంగేరి పీఠాధిపతి జగద్గురువుల వారి సలహా మేరకు ఈ
Okay sir.
ఓం నమో శ్రీనివాసాయ. భక్తులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి పాల్గొన మాసంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి మొదలవుతున్నాయి. తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఏడు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సారథ్యంలో ప్రత్యేకంగా చాలా గొప్పగా చేయాలని, అంటే బ్రహ్మోత్సవాలు అనే దానికి తగ్గట్టుగా బ్రహ్మోత్సవాలు అంటే ఎంతో ఆనందంగా బ్రహ్మాండంగా చేసుకునే ఉత్సవాలు కాబట్టి ఆ పేరుకు తగిన విధంగా చేయాలని చెప్పేసి అన్ని అంశాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ కార్యక్రమాల్ని నిర్వహించే విధంగా అందరికీ, దేవస్థాన సిబ్బందికి, గ్రామస్తులకి, వివిధ రకాలటువంటి ఉద్యోగాలు డిపార్ట్మెంట్లందరికీ కూడా కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు వచ్చి గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణ ఈసారి కొత్తగా నూతనంగా ఏం చేస్తున్నామంటే, అంతకుముందు స్వామివారి పటాన్ని ఊరేగించేవారు. ఇప్పుడు స్వామివారి ఉత్సవ విగ్రహాలు స్వామివారి ఇద్దరు దేవేరులతో కలిసి గిరి ప్రదక్షిణ చేస్తారు. దాంట్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కువగా పెట్టి బాగా ఘనంగా చేయటం జరుగుతుంది. తర్వాత పదో తారీఖున నుంచి కార్యక్రమాలు జరుగుతాయి. అంకురార్పణ, తర్వాత శేషవాహన సేవ, హనుమంత సేవ, గజవాహనం, గరుడ వాహనం. పద్నాలుగో తారీఖు వచ్చి కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం రథోత్సవం జరుగుతుంది. రాత్రికి ధ్వజావరోహణ జరుగుతుంది. పదిహేనవ తారీఖు ఏకాంత సేవ జరుగుతుంది. ఆ రోజు పుష్పయాగం కూడా ఘనంగా నిర్వహిస్తారు. వీటన్నింటిలో మనకి ముఖ్యంగా గరుడ సేవ, మొక్కుబడులు, కళ్యాణం అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో విశేషంగా భక్తులు వస్తారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారందరికీ మంచినీటి సౌకర్యం, వారికి మంచి తీర్థ ప్రసాదాలు, తర్వాత వారు ఇంటికి తీసుకెళ్ళడానికి.